నమస్తే మిత్రులారా, మాకు చాలా చిన్న వయసులో జరిగిన మా ఫ్రెండ్స్కి నాకు జరిగిన ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ నా జీవితంలో మర్చిపోని ఒక విషయం. చిన్నప్పుడు మేము ఆడుకోవడానికి నేను నా ఫ్రెండ్స్ ఆ పొలాల్లో వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక నాపరాయి లాంటి ఒక అందమైన రాయి దొరికింది. ఆ రాయి దొరికి తీసుకొస్తున్నప్పుడు ఇంటికి తీసుకుని వస్తున్నా, ఇంటికాడ పెట్టుకుందామని వస్తున్నప్పుడు నా ఫ్రెండ్కి ఒక అల్పాలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే అది నా దగ్గర చెప్పాడు, రాయి ఎందుకురా చండాలంగా ఉంది, బాగలేదు, ఇంటికి తీసుకెళ్తే వేస్ట్, పడాయి అని చెప్పి నా దగ్గర చెప్పేశాడు. ఓహో, ఫ్రెండ్ చెప్తున్నాడంటే అది మంచిదని అని చెప్పి, ఇది మంచి రాయి కాదా చండాల రాయ అని చెప్పి నేను పడేసా. పడేసి ఇద్దరు కలిసి ఇంటికి వచ్చాం. కొన్ని రోజుల తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఏదైతే బాగలేదని చెప్పిన ఫ్రెండు ఆ రాయి పడేసానో అదే రాయి మా ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉంది. అప్పుడు అడిగాను నా ఫ్రెండ్ని, ఎరా ఆ రోజు నువ్వు అది బాగలేదు చండాలపు రాయి, అది ఎందుకు తెస్తావు, నన్ను పడేయమని చెప్పి నన్ను పోలీస్ చేసి పడేయించావు కదా, అది నువ్వే తెచ్చుకున్నావు అన్నాడు. అప్పుడు అతను చెప్పాడు, ఆ రాయి బాగున్న సంగతి నాకు నచ్చింది, నీ చేతుల నుంచి పడేయించి ఆ తర్వాత తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను అన్నాడు. పెట్టుకున్నాను అన్నాడు. మిత్రులారా చూడండి, చిన్న వయసులోనే ఎట్లాంటి ఒక దురాలోచన వచ్చిందో ఒక మనిషికి. అప్పుడు ఆ విషయాన్ని నేను తెలుసుకొని అక్కడ నుంచి అంతకుముందు ఫ్రెండ్షిప్గా ఏ పనికైనా బయటికి వెళ్ళేవాడు, ఆ రోజు నుంచి నన్ను మోసం చేశాడని నేను అతనికి ఇంత కొన్ని సంవత్సరాల వరకు అతనితో నేను మాట్లాడలేదు. అదే తెలుసుకోండి మిత్రులారా, భగవంతుడి దగ్గర కూడా అంతే. భగవంతుడి దగ్గర ఇలాంటి అబద్ధాలు, ఇలాంటి విషయాలు కానీ మనం మన జీవితంలో అప్లై చేస్తే భగవంతుడు కూడా మనకు దూరం అవుతున్న సంగతి ఆ రోజు నేను తెలుసుకున్నాను. ఈరోజు నాకు ఇంత వయసు వచ్చినా కానీ ఆ మాట నాకు బాగా గుర్తుంది. Thank you.